డియర్ లేడీస్ అటాక్, ఆషాఢం అదిరిపోయే ఆఫర్స్ అయితే తెచ్చేసాను. మన ఒంగోలు శివానీలో 1000 రూపీస్ కే ఫోర్ టాప్స్ అయితే ఇచ్చేస్తున్నారు. 1000 రూపీస్ కే ఫోర్ ప్రింటెడ్ ప్లాజా ప్యాంట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. 1000 రూపీస్ కే ఫోర్ స్కర్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. 1000 రూపీస్ కే ఫోర్ జీన్స్ ప్యాంట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. 1000 రూపీస్ కే క్రేజీగా కేజీలో శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. 1000 రూపీస్ నాలుగు బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. 550 రూపాయలకి మూడు మార్బుల్ శారీస్, 999కి మూడు నైట్ సూట్స్, 999 కి మూడు డిజైనర్ ప్లాజా ప్యాంట్, 999కి త్రీ వర్క్ టాప్స్. 999 కట్టి వీటిలో ఏదైనా ఒకటి ఒకటి కూడా తీసుకోవచ్చు. మన ప్రకాశం జిల్లా లక్ష్మీదేవులకు లక్షణమైన ఆఫర్లు కావాలంటే మన ఒంగోలు బాబూజీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న శివానికి మీ వారిని షాపింగ్ కి లాక్కు రావాల్సిందే. పార్టీ వేర్ లెహంగాస్ లో అప్ టు 50% వరకు అయితే ఆఫర్ ఇచ్చేస్తున్నారు. అంతేకాదు, పెళ్లి పట్టు శారీ సెక్షన్ లో అప్ టు 30 టు 50% ఇచ్చేస్తున్నారు. అదనంగా 20% వరకు ఫ్రీ షాపింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆఫర్లకైతే అంతమే లేదు. త్రీ పీస్ సెట్స్ అయితే అప్ టు 50% వరకు అయితే ఇచ్చేస్తున్నారు. 2000కైతే రెండు పట్టు శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. 3500 వర్త్ చేసే పట్టు కుప్పాడం శారీస్ 1000 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. అమ్మ బాబాయ్, చెప్పుకుంటా పోతే అప్ టు 50% ఆఫర్ వరకు అయితే ఉన్నాయి. 333కి డోలా సిల్క్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు అప్ టు 50% వరకు. 1 గ్రామ్ గోల్డ్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఒక్కసారి శివాని తగులుకోండి.